నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి వారి కోసం మరీ ముఖ్యంగా ఈ మృగశిర నక్షత్రం మూడు, నాలుగు పాదాలు అవ్వచ్చు. అలాగే ఆరుద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు కావచ్చు. అలాగే పునర్వసు నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల్లో జన్మించిన వారు. కే అనే అక్షరంతో గాని మీ పేరు మొదలైనట్లయితే మాత్రం, లేదు మాకు నక్షత్రాలు గురించి మాకు తెలియదు గురువుగారు, అలాగే మాకు రాశి కోసం కూడా తెలియదు, మా పేరులో మాత్రం మొదటి అక్షరం కే అని వచ్చిందండి, మరి దానికోసం కూడా చెప్పండి అంటే వారి కోసం కూడా ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే మనం ఎంతో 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 జాగ్రత్తగా ఉండవలసినటువంటి టైము కూడా ఈ అక్టోబర్ నెల నుంచి మనకి మొదలవుతుంది. మనం ఎప్పటిదాకా కూడా మన లైఫ్ ఎటు వెళుతుందో, ఎలా వెళుతుందో అసలు మనకే అర్థం కానటువంటి పరిస్థితి మనం చాలా చూసాం. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై నుంచి అంటే కరోనా నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం అసలు మనం ఊహించిన విధంగా మన జీవితం మన చేతుల్లోనే లేదు. మనం అనుకునేటువంటి పనులు ఏవి కూడా మనకి ముందుకనేవి కదలటం లేదు. అలాగే మన అనుకునేవారు కూడా మనల్ని మోసం చేయడం, మన నుంచి దూరం అవుతుండడం, ప్రతి విషయంలోని ప్రతి మాటలోని మన మనసుకు గాయం అవడం, ఇవన్నీ కూడా మనం మిధున రాశి వాళ్ళు చాలా దగ్గరగా చూసాం. మనం ఎంత కష్టపడుతున్నప్పటికీ కూడా దాని ఫలితం అనేది, దాని తాలూకా ప్రతిఫలం అనేది మనకి అందనంత దూరాన్నే ఉండిపోతుంది. దీనికి తోడుగా మనకి చుట్టూ కూడా వెన్నుపోటుదారులు అంటే శత్రువులు అనేవారు చాలా ఎక్కువైపోతుండడం. మనం ఎంతో చక్కగా అన్ని పనులు కూడా మనం అందరికీ కూడా అన్ని రకాలుగా సహాయం చేసినప్పటికీ కూడా మనం ఎవ్వరికి కూడా ఏ సహాయం కూడా చెయ్యట్లేదు అనేటువంటి ఒక రకమైనటువంటి భావనలో వాళ్ళు మనల్ని అనేక రకమైనటువంటి మాటలు అనడం. మరీ ముఖ్యంగా స్త్రీలకైతే మాత్రం మనసు అనేది అస్సలు బాగోటం లేదండి. ఈ మిధున రాశిలో ఉన్నటువంటి స్త్రీలకైతే మాత్రం రెండు వేల ఇరవై రెండు నుంచి ఇంకా ఎక్కువగా మనసంతా కూడా భారంగా ఏదో తెలియనటువంటి ఆవేదన. మరీ ముఖ్యంగా మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాల వారిలో జన్మించిన వారికి అయితే మాత్రం మనం అనుకునే పనులన్నీ కూడా పెండింగ్ పడిపోతుండడం, అలాగే ఇంట్లో కూడా బయట కూడా అంతా కూడా మనశ్శాంతి లేకపోతుండడం, మనకి శత్రువులు అనేవారు విపరీతంగా పెరిగిపోతుండడం. అలాగే ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారి స్త్రీలకైతే మాత్రం ఆరోగ్య విపరీతమైనటువంటి సమస్యలు, మరీ ముఖ్యంగా ముప్పై ఏళ్ళ నుంచి కూడా వీళ్ళకి చాలా చిన్న వయసు నుంచి అనేక రకమైనటువంటి ఆరోగ్య సమస్యలు, అసలు ఒక పావుగంట అరగంట కూడా నిల్చోవడానికి కూడా ఆయాసపడేటువంటి అనారోగ్య సమస్యలు అనేవి పాపం చాలా ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు. దీనికి తోడుగా పాపం వీరు ఎంత మంచి చేసినప్పటికీ కూడా అవతల వాళ్ళు వీళ్ళని ఎందుకనో చాలా ద్రోహులుగా చూడడం. అలాగే మనం ఎంత ఇంట్లో ఎంత పని చేసినప్పటికీ కూడా నువ్వు ఏ పని చేయటం లేదు, చాలా ఖాళీగా కూర్చుంటున్నావు. ఇలా మనకి ఏదో రకమైనటువంటి మాటలు, మన మనసుకి తగిలేటువంటి మాటలతోటి అవతల వాళ్ళు హింసించడం. అలాగే దీనికి తోడుగా ఈ మిధున రాశిలోని మరీ ముఖ్యంగా ఈ పునర్వసు నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాలు అవ్వచ్చు. అలాగే ఆరుద్ర నక్షత్రం, ఇటు మృగశిర నక్షత్రం, అలాగే కే అనే పేరు గలనటువంటి వ్యక్తులకు అవ్వచ్చు, స్త్రీలకు అవ్వచ్చు, ఎవరికైనా సరే నరఘోష అనేది విపరీతంగా పెరిగిపోయిందండి మిధున రాశి వాళ్ళకి. ఎందుకంటే మనం జీవితం అనేది మన కుటుంబం, మనకి వేరే ప్రపంచం అంటూ ఉండదండి మిధున రాశి వాళ్ళకి. ఎప్పుడు కూడా పిల్లలు, భార్య, భర్త, అత్తగారు, మామగారు, కుటుంబం ఇదే సర్వస్వంగా బ్రతికేటువంటి మనకి మన కుటుంబంలో మనకి తెలియకుండానే అనేక రకమైనటువంటి సమస్యలు అనేవి ఏర్పడుతుండడం. దీనికి తోడుగా అసలు నా జీవితంలో ఏం జరుగుతుంది, నేను అంతా కూడా అందరికీ కూడా మంచే చేసుకుంటున్నాను, నా జ నా జాతకంలో కూడా చూసుకుంటే అన్ని గ్రహ బలాలు బాగున్నాయి, జాతకం బాగుంది, అన్నీ బాగానే ఉన్నాయి అంటున్నారు. అలాగే నేను ఈ ఆధ్యాత్మికంగా భగవంతుని ప్రతిరోజు కూడా ఎంతో చక్కగా కొలుచుకుంటున్నాను, ప్రార్థించుకుంటున్నాను. అలాగే నేను చేయనటువంటి ఉపవాస దీక్షలు ఏవి ఉన్నాయి, నేను చేయనటువంటి దాన ధర్మాలు ఏంటి ఉన్నాయి, అన్నీ కూడా చాలా చక్కగా చేసుకుంటున్నాను. అయినప్పటికీ కూడా నా కుటుంబంలో ఏంటి గొడవలు, ఏంటి కలతలు, ఏంటి ఇబ్బందులు, ఏంటి ఆర్థికపరమైన ఇబ్బందులు, అలాగే నా మనసును బాధ పెట్టేటువంటి మాటలు ఎందుకు నాకే ఎందుకు ఇలా జరుగుతున్నాయి అనేటువంటి ఒక భావన కూడా మిధున రాశి వాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నదండి. వాటిలన్నిటికీ కూడా ఒక కారణం అనేది ఉందండి. ఎందుకంటే మనం రోజు రోజుకి కూడా ఒక ఊబిలోకి దిగిపోతున్నట్టుగా మన జీవితం అనేది అలా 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 కిందకి వెళ్ళిపోతుందే కానీ మనం ఎప్పుడైనా ఎదుగుతామా, మన జీవితంలో ఎప్పుడు నవ్వులు వస్తాయి, మన జీవితం అనేది ఎప్పుడు మారుతుంది అనేటువంటి ముందుకి కదలలేనటువంటి పరిస్థితి మనకి రోజు రోజుకి ఏర్పడుతుంది. దీనికి తోడుగా ఒక పచ్చని చెట్టు మీదండి ఒక పిడుగు పడితే ఆ చెట్టు అంతా కూడా ఎలా అగ్నికి దాహం అలాగే దహించేస్తుందో, అలాగే ఈ నరఘోష నరదిష్టి వల్ల కూడా మన కుటుంబం మీద కానీ పడింది అంటే మాత్రం ఒక అగ్నికి ఆహుతైపోతున్నట్టు మన జీవితాలన్నీ కూడా చాలా అనేక రకమైనటువంటి ఇబ్బందులతోటి గురి అవడం అనేది కూడా మనం చూస్తూ ఉంటుంటాం. ఎంతో ధర్మంగా, ఎంతో న్యాయంగా మనం పోరాడుతున్నటువంటి మన జీవితంలోని అవమానాలు, ఇబ్బందులు, ప్రశ్నలు, అవతల వాళ్ళు మనల్ని పాయింట్ చేసేటువంటి మాటలు, మన కళ్ళలో కళ్ళ చూసి మాట్లాడేటువంటి ధైర్యం లేనటువంటి మనుషులు కూడా మన ముందుకొచ్చి మనతో మాట్లాడేటువంటి పరిస్థితి తలెత్తుతుంది అంటే ఇన్ని అవమానాలు ఏంటి, ఎక్కడ జరుగుతుందంటే వీటిలన్నిటికీ కారణం మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి.
ఇదొక్కటే కాదండి. The most beautiful couple అంటారండి మిధున రాశి వాళ్ళు ఉన్నటువంటి భార్యాభర్తల్ని. చాలా అందంగా ఉంటారు భార్యాభర్తలు. చాలా ప్రేమగా ఉంటారు. చాలా ఆప్యాయతగా ఉంటారు. ఒకళ్ళని ఒకళ్ళు వదిలి ఉండలేనటువంటి జీవితం వీళ్ళది. వీళ్ళ పిల్లలు, కుటుంబం అంటే ఒక బావిలోని ఒక కప్పకి మొత్తం అదే ప్రపంచం అనుకున్నట్టుగా పాపం వీళ్ళకి ఆ కుటుంబమే ప్రపంచం అండి. వీళ్ళకి ఇతరులకు అన్యాయం చేయడం గానీ, ఇతరులని ఇబ్బందులు పెట్టడం గానీ, ఇతరులను మోసం చేయడం గానీ, ఇలాంటివి ఏమీ తెలియనటువంటి జీవితం ఎవరిదైనా ఉన్నది అంటే మాత్రం మిధున రాశి వాళ్ళదే. అంత సైలెంట్‌గా ఉంటారు. అసలు వీళ్ళు మన పక్కింట్లో గాని అద్దెకున్నారు అంటే ఇంట్లో ఉన్నారా? లేరా? అన్నంత సైలెంట్‌గా ఉంటారండి. అలాగే కుటుంబాన్ని కూడా అంతే ప్రేమగా చూసుకుంటుంటారు. మరి ఇంత అందమైనటువంటి కుటుంబం ఎక్కడైనా సరే ఫంక్షన్‌కెళ్ళినా, ఎక్కడికైనా సరే గుడికెళ్ళినా, ఎక్కడికెళ్ళినా సరే అందరూ కూడా వచ్చి ఎంతో ప్రేమగా, ఆప్యాయతగా మనల్ని పలకరించడం. మన దగ్గర కోట్ల రూపాయలు డబ్బు లేకపోవచ్చు. మన దగ్గర నిలువెత్తు బంగారం లేకపోవచ్చు. కానీ మనం వేసుకునేటువంటి బట్టల్లోనో, లేదంటే మనం మాట్లాడేటువంటి ధర్మం, న్యాయం ఏదైతే మనం ఆలోచిస్తుంటామో ఆధ్యాత్మికంగా మనల్ని ప్రేమించే మనుషులు, వ్యక్తులు కూడా అంతే మంది ఉంటారండి. మనం ఎక్కడికెళ్ళినా సరే పరిగెత్తుకుంటూ ఒక నలుగురు మన దగ్గరికి రావడమే తప్ప మనం ఎవరి దగ్గరికి వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడదు. ఇక్కడ మొదలవుతుందండి మన జీవితంలో మొదటి సమస్య. ఈ చుట్టూ ఉన్న మన అనుకునే బంధువులవ్వచ్చు, స్నేహితులవ్వచ్చు, కుటుంబ సభ్యులవ్వచ్చు, నా దగ్గర ఇంత ఆస్తుంది, నా దగ్గర ఇంత డబ్బుంది, ఇంత బంగారం ఉంది, ఇంత మంచి ఇల్లు, మంచి కారు ఇవన్నీ ఉన్నాయి. కానీ ఏవీ లేని వీళ్ళ దగ్గరికి అందరూ పరిగెట్టుకుని వెళ్ళడం ఏంటి? నా దగ్గర ఏమీ లేదు అంటే మన దగ్గర మిధున రాశి వాళ్ళ దగ్గర ఉన్నది, అవతల వాళ్ళ దగ్గర లేనిది కూడా ప్రేమ, ఆప్యాయత. ఒకరు కష్టంలో ఉంటే పరిగెట్టుకు వెళ్ళి సహాయం చేయటువంటి ఒక మంచి మనసు మన మన మిధున రాశి వాళ్ళ దగ్గరే ఉందండి. ఇంత అందమైన జీవితం, ఇంత అందమైనటువంటి మన కుటుంబంలోనే పాపం పిల్లలకి ఎడ్యుకేషన్‌కి ఇబ్బందులు పడుతుండడం, ఆర్థికంగా ఇబ్బందులు పడుతుండడం, మరీ ముఖ్యంగా రుణ బాధలనేవి విపరీతంగా పెరిగిపోతుండడం, వీటి అన్నిటితో పాటుగా చూడండి ఎంతో ప్రేమ ఆప్యాయతలు ఉన్నటువంటి కుటుంబంలోని గొడవలు, మనశ్శాంతి, ఇంటికి వెళితేనే ఏదో అశాంతిగా ఉన్నది అనేటువంటి ఒక భర్త యొక్క ఆలోచన చూడండి ఎంత మారిపోతుందో. మన జీవితంలోని, మన కుటుంబంలోని ఎటు చూసినా అనారోగ్య సమస్యలు. ఏంటిది నా జీవితమేనా? నా జీవితంలోనే ఇన్ని జరుగుతున్నాయా? ఈ సంవత్సర కాలంలోని, రెండు సంవత్సరాల్లోనే నా జీవితంలో ఇన్ని మార్పులు జరుగుతున్నాయా? అని మనకి మనమే ఎంతో ఆశ్చర్యం వేస్తా ఉంటుంటది ఒకానొక సమయంలోని.
అందుకే ఈ ముందుగా మనం ఈ నరఘోష అనేది మనం వదిలించుకోవాలి. ఈ నరఘోష అనేది ముందుగా ఈ నరదృష్టి ఘోష, మన కుటుంబం మీద ఉన్నటువంటి ఘోషని మనం ముందుగా వదిలించుకోవాలి. వదిలించుకోవాలి అనుకుంటే మనం చేసేటువంటి ఒక పెద్ద తప్పు ఏంటంటే, మన ఇంటికి కట్టేటువంటి ఎప్పుడో కట్టేస్తామండి ఎరుపు రంగు క్లాత్‌లో ఇంత ఉప్పు పటిక, ఎప్పుడో కట్టేస్తామండి ఒక గుమ్మడికాయ, ఎప్పుడో కట్టేస్తాం నిమ్మకాయలు. అవి వర్షానికి తడుస్తుంటాయి, ఎండకి ఎండుతుంటాయి. కానీ మనం వాటిని పట్టించుకోం. మరి అక్కడ నుంచి మనకి నెగెటివ్ అనేది ఈజీగా ఇంట్లోకి ప్రవేశించేస్తదండి. ఎప్పుడైతే ఇంట్లోకి నెగెటివ్ అనేది ప్రవేశించిందో ఇంట్లోని హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలు దొరకకపోవడం కానీ, మంచి ఎడ్యుకేషన్ ఉన్నప్పటికీ కూడా ఏంటి పిల్లలకి ఎలాంటి అనారోగ్య సమస్యలు, మంచి మ్యారేజ్ సంబంధాలు రాకపోవడం, మనకి ఆర్థికపరమైనటువంటి సమస్యలు అనేవి విపరీతంగా పెరిగిపోతుండడం, ఇవన్నీ కూడా మనం చూస్తా ఉంటుంటాం. వీటిలో అన్నిటికీ కారణం ఏంటంటే ముందుగా మనం చేయవలసింది, ఒకవేళ అమావాస్య రోజు కానీ మనకి దగ్గరలో కానీ ఉన్నట్లయితే మాత్రం అక్కడ ఉన్నటువంటి యంత్రాలతో సహా మొత్తం అన్నీ తీసి అన్నీ కూడా రోడ్డు మీద పారేసి కొత్తగా నిమ్మకాయల దగ్గర నుంచి, అలాగే గు-, గు-, గుమ్మడికాయ దగ్గర నుంచి, అలాగే ఎరుపు రంగులో మంచి పటిక దగ్గర నుంచి, కలబంద మట్ట దగ్గర నుంచి అన్నీ కూడా చక్కగా కొత్తవి కట్టుకొని, ధూపం అది చక్కగా ఇచ్చుకొని, యంత్రాలతో సహా చక్కగా ధూపం ఇచ్చుకొని, ఇంట్లో అంతా కూడా ధూపం ఇచ్చుకొని, ఇంట్లో కూడా నా దీపధూప నైవేద్యాలు చక్కగా చేసుకొని, ఉదయం సాయంత్రం కూడా చక్కగా ధూపం ఇవ్వండి అమావాస్య రోజు. అలాగే మంగళవారం రోజుని మన ఇంట్లో ఉన్నటువంటి నరఘోష ఎక్కువగా ఎవరికి తగులుతుందో తెలుసండి? ఇంట్లో భర్తకి ఎక్కువగా తగులుతుంటది. లేదు ఒకవేళ ఇంట్లో భర్త గారు లేరు, కొన్ని అనివార్య కార్యాల వల్ల అతను లేరు అనుకుందాం, ఇంట్లో పెద్ద దిక్కు అయినటువంటి భార్యకి తగులుతుంది. అలాంటప్పుడు ఒక కొబ్బరికాయ తీసుకొని ఒక ఏడు సార్లు దిష్టి తీసి ఒక రోడ్డు మీద ఎవరు నడవలేని ప్లేస్లో గట్టిగా కొట్టి చూడండి. మంగళవారం సాయంత్రం మనం పడుకునే ముందుని ఎంత శబ్దంతో ఆ కొబ్బరికాయ పేలుతుందంటే ఆ ఘోష ఒక్కసారిగా పోయినంత భారం తగ్గుతుంది ఒంటి మీద నుంచి. వెంటనే చక్కగా కాళ్ళు కడుక్కొని దేవుడి గదిలోకి వెళ్ళి దండం పెట్టుకొని చక్కగా బొట్టు పెట్టుకొని ప్రశాంతంగా పడుకోండి. అలాగే మంగళవారం, లక్షవారం, శుక్రవారం ఈ మూడు తా మూడు రోజుల్లో వారంలో ఇంట్లోని ఉదయం సాయంత్రం కూడా చక్కగా ధూపం ఇచ్చుకొని, అలాగే మీరు ఇంట్లో ప్రతిరోజు కూడా గణపతి దేవునికి దీపం పెట్టుకొని ఆరాధించుకోండి. మిధున రాశి వారు చాలా ప్రయోజనాలు కలుగుతాయండి. దీనివలన మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలతో పాటు, నరఘోషతో పాటు, మన మీద ఉన్నటువంటి పీడతో పాటు ఇవన్నీ కూడా తొలగిపోయి మన జీవితంలో, మన కుటుంబంలోని మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా చాలా చక్కగా నిర్వర్తించుకోగలుగుతాం. మరీ ముఖ్యంగా పిల్లల ఎడ్యుకేషన్ బాగుంటుంది, వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది, మంచి ఉద్యోగ అవకాశాలు. ఎందుకంటే మనకు ఎప్పుడైతే ఊబిలోంచి పైకి వస్తామో, మనం ఎప్పుడైతే మన జీవితంలోని నా అనుకునే జీవితంలోంచి మనం ఈ కష్టాల్లోంచి బయటపడతామో, ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ అంతా కూడా పైకి పోతుంది. ఇంట్లో ఉన్నటువంటి పాజిటివ్ మంచి వాతావరణం ఎప్పుడైతే వస్తుందో, మీకు ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తుంటారండి. ఏ ఇల్లైతే మాత్రం సుఖ సంతోషాలతో నవ్వుతూ ఆనందంగా ఉంటారో, ఏ ఇంట్లో అయితే ఎప్పుడు కూడా ఉదయం, సాయంత్రం దీపధూప నైవేద్యాలతోటి ఇల్లంతా ధూపం ఇచ్చుకొని, ఇల్లంతా శుభ్రం చేసుకొని ఎంత చక్కగా ఉంటారో, ఆ ఇంట్లో లక్ష్మీదేవి కూర్చుంటుంది. మీరు వెళ్ళమన్నా వెళ్ళదు లక్ష్మీదేవి. ఇంత చక్కటైనటువంటి మాట పెద్దలు ఊరికినే చెప్పలేదండి. ఎప్పుడైతే మనం ఉదయం, సాయంత్రం, మంగళవారం, లక్షవారం, శుక్రవారం కూడా ఇల్లంతా కూడా ధూపం ఇచ్చుకున్నామో, చక్కగా పూజలు చేసుకున్నామో, అలాంటప్పుడు కుటుంబంలోని భార్యాభర్తల మధ్యన ప్రేమ, అన్యోన్యత చాలా బావుంటుంది. పిల్లల మధ్యన, తల్లిదండ్రుల మధ్యన కూడా ప్రేమ ఆప్యాయతలు చాలా బాగుంటాయి. ఎక్కడైతే ప్రేమ ఆప్యాయతలు ఉంటాయో, ఎక్కడైతే భార్యాభర్తల మధ్యన ప్రేమ చిగురిస్తుందో, ఎక్కడైతే ఇంట్లో గొడవలు లేనటువంటి సంసారం ఉంటుందో, ఎక్కడైతే ఉదయం, సాయంత్రం కూడా దీపధూప నైవేద్యాలు చేసుకుంటావో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడం, మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోవడం. మన జీవితంలో మన అనుకునేటువంటి జీవితం ఏదైతే ఉందో, నాకున్నటువంటి ఈ రుణ బాధలన్నీ తొలగిపోవాలి, నాకున్నటువంటి కష్టాల్లోంచి బయటపడాలి, నాకున్నటువంటి వ్యాపారం మంచి అభివృద్ధి చెందాలి, నా జీవితం అనేది ఒక అద్భుతమైనటువంటి కళ, నాకు సొంత ఇల్లు కానీ, కారు కానీ, వాహనం కానీ, నా పిల్లలకు ఒక మంచి ఈ అభివృద్ధి కానీ, జీవితంలో వాళ్ళకి ఎలాంటి కష్టాలు రాకుండా వాళ్ళు పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి భగవంతుడని ప్రతిరోజు మనం భగవంతుని ఏం కోరుకుంటామో ఆ వరాలన్నీ కూడా మనకి ఆ భగవంతుడు కల్పిస్తాడండి. అలాగే మనకి ఆరోగ్యం బాగుంటుంది, ఇంట్లో పెద్దవాళ్ళ తాలూకు ఆరోగ్యం బాగుంటుంది. అలాగే మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు అందుకే మరీ మరీ చెప్తున్నాను, ఈ అక్టోబర్ నెల నుంచి కూడా మీకు ఒక గోల్డెన్ డేస్ అనేవి స్టార్ట్ అవబోతున్నాయి. కాబట్టి మీరు ఈ అక్టోబర్ నెలలోనే ఒక మంచి ఒక మీ మనసులో ఒక మంచి మాట అనుకొని మీరు ఈ కార్యక్రమాన్ని అంతా కూడా మొదలుపెట్టి చూడండి. మనకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోవడంతో పాటుగా మన జీవితంలోని నవరాత్రుల్లో మనం చేసుకున్నటువంటి పూజా ఫలితాలు, ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులు కూడా మన కుటుంబం మీద ఎంతో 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 ఉంటుంది. మరీ ముఖ్యంగా మిధున రాశి వాళ్ళ మీద, మిధున రాశి వాళ్ళ మీద దుర్గాదేవి యొక్క ఆశీర్వాదంతో మనకు ఉన్నటువంటి కష్టాలు, బాధలు, రుణ బాధలు, అనారోగ్య సమస్యలు ఇవి కూడా చాలా ఈజీగా తొలగిపోతాయి. మనకు ఉన్నటువంటి చిక్కులన్నీ కూడా ఒకటి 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 ఒకటిగా ముడులు విప్పుతూ, అంటే ఒక తాడుకి ముడులు విప్పుతుంటే ఎంత ఈజీగా ఉంటుందో, అలాగే మనకు జీవితంలో ఉన్నటువంటి కష్టాలు అనేటువంటి ఒక ముడి ఒక్కొక్క ముడి ఇప్పుకుంటూ కూడా ఆ తల్లి, ఆ దుర్గాదేవి మన కష్టాలన్నీ కూడా తీర్చి మన జీవితంలో సుఖాలు అనేవి కలిగించే అవకాశం మనకి అక్టోబర్ నెల నుంచే కలుగుతుంది. కాబట్టి అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటే, మీకు అవకాశం ఉంటే ఉదయం సాయంత్రం కూడా ఇంట్లోని మీరు ధూపదీప నైవేద్యాలు చేసుకుంటున్నప్పటికీ దుర్గాదేవి యొక్క నామస్మరణ చేసుకోండి. గణపతి దేవి యొక్క నామస్మరణ చేసుకోండి. అలాగే మనం ఎప్పుడు బయటకు వెళ్ళినా సరే మన కులదైవం అనేటువంటి భగవంతుని యొక్క నామస్మరణ గాని మనం చేసుకుని మనం ఏ పని మొదలుపెట్టినా మిధున రాశి వాళ్ళకి అద్భుతమైనటువంటి జీవితం అనేది మనకి భగవంతుడు ప్రసాదిస్తాడు. అలాగే చాలా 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 మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే శ్రీరామ అనేది మీరు రాసింది అందరికీ కనిపిస్తుంది కాబట్టి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. కామెంట్స్లో ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.